కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బై యవ పుట్టినరోజు వేడుకలను ఏలేశ్వరం చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మామిడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా చిరంజీవి ఫ్యాన్స్ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ చిరంజీవి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నామన్నారు ముందుగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు పంపిణీ చేశారు మధ్యాహ్నం భౌత దివ్యాంగుల పాఠశాలలో కేక్ కట్ చేసి విద్యార్థులకు భోజనాల పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు ముచ్చర్ల విజయకుమార్ శేఖర్ సిరిపురపు రాజేష్ అనంతరపు రాజు బిగ్ బాస్ మసిరపు నాగేశ్వరరావు ఎండగుండి రాగబాబు ఆతం అప్పారావు కోరాడ రాజు జంగా ధనబాబు గొల్లపల్లి త్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు ప్రసాద కార్యక్రమం చేసిన తర్వాత ఆయన ప్రస్థానం సుప్రీం హీరో నుంచి డైనామిక్ నుంచి మెగా మె మెగాస్టార్ వరకు పద్మ విభూషణ్ దాకా వచ్చిన చిరంజీవి గారి ప్రస్థానం మొదలు తీసుకుంటే చింకుగా మొదలయ్యి చిరుజీవిగా ఎదిగి ప్రబంధనంగా సృష్టించి ఈరోజు అఖండ భారతమనిలో ఎక్కువ రెమినేషన్ తీసుకొని పంతొమ్మిది వందల తొంభైలో ఆల్ టైమ్ సుప్రీం హీరో మెగాస్టార్ చిరంజీవి ఒక్కరని గర్వంగా సకారంగా చెప్పుకోగలం అప్పట్లో ఆస్కార్కి విశిష్ట ముఖ్య అతిథిగా వెళ్ళిన తొలి తెలుగు హీరో మన భారతదేశంలో ఉన్న ఏకైక హీరో చిరంజీవి అని చెప్పుకోవడానికి మేము గర్వపడుతూనే ఉంటాం అన్నయ్య అభిమానులు అంటే థియేటర్ల దగ్గర ఫ్లక్స్లు కట్టడము పాలాభిషేకాలు చేయడము రక్తదానాలు సేవా మార్గం వైపు రక్త నేత్ర రక్త నేత్ర దాతలుగా మార్చి మమ్మల్ని సేవా దృక్పథం వైపు మదర్శరిత ఆశయంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు అన్నయ్య గారికి శిరస్సుమంచి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ అన్నయ్య ప్రస్థానంలో ఆటు పోట్లు అన్నీ కూడా చవిచూసిన వ్యక్తి కానీ ఎప్పుడు శిఖరం ఎప్పుడు తల దించదు అంటారగా ఒక్కొక్కసారి పెను తుపానికి ఎప్పుడన్నా సరే కంటికి కనిపించకపోయినా సరే మన గుండెల్లో చిరస్థాయిగా ఉన్న వ్యక్తి చిరంజీవి ఎప్పుడు కూడా ఎవరెస్ట్ కన్నా సరే అందరి స్థాయిలో ఉన్న మా చిరంజీవి గారికి మరొక్కసారి ఎంత పండుగ అంటే వినాయక చదువుతూ అందరికీ పండుగలు వస్తే కదా మాకు చూస్తే పండుగలు వచ్చేస్తే అందరూ కూడా ఒక సంతోషంతో ఉండాలని మా తండ్రి గారు ఎప్పుడూ చెప్పుకుంటారు వీలుంటే అది సాయం చేయమని చెప్తారు తప్ప ఈ రోజు నాలుగు సినిమాలు ఇప్పుడు వస్తారు నేనే రూపాయలు చెప్పి చాలా మంది చెప్తారు ఒక్కసారి వెనక్కి తీసుకోండి వారు రోజు వేసి చాలా వదిలేస్తే ప్రతి ఒక్కరూ నడిచేస్తాడు ఆ ముళ్ళు కంపలు ఎన్ని వేరు కూడా పక్కన తీసి ఇది దాని అక్కడ లేనప్పుడు మెదర్ చిరంజీవి గారు అంటే ఒక మెగా అభిమానులు అంటే ఎలా దారి దారి మర్చిపోయాలో మాట్లాడుతున్నారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా డెబ్బై సంవత్సరాలు వచ్చినా సరే చిరంజీవి చిరంజీవే ఇలా ఇంకో వంద సంవత్సరాలు కూడా మా చిరంజీవి పుట్టినరోజులు మేము చేసుకోవాలని ఆ దేవుడు మంచి ఆయుష్ ఇవ్వాలని చిరంజీవి గారికి మీ మనసు గుట్టరుకుంటున్నాం అండి జై ఏ జై చిరంజీవి జై ఎప్పుడన్నా ఏం వచ్చి మాకు ప్రోత్సాహానికి చేత సహానికి మనం చేయాలి అక్కడ అందుబాటులో మాకు చేతున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు ప్రత్యక్షతలు దసరావులాగా ఇది ఒక పండుగలు అనుమతి అనుభవ కార్యక్రమాలు ఆరోగ్యం స్టార్ట్ చేయడం జరిగింది దీనికి వెళ్ళి అన్ని అర్థం చేయించాము ఆయుర ఆరోగ్యాలతో సమయం ఉండాలని అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి పేదవాళ్ళకి వృత్తి పాదు కార్యక్రమం గురించి అదేవిధంగా మధ్యాహ్నం కూడా అలంజనకి అన్నదానం చేస్తున్నాం ఈ అన్నీ భగవంతుడి దైవల జరిగిన రాయరాయోగం జాగ్రత్తగా ఉండాలని చెప్పి అందరం సార్